పంతొమ్మిదవ శతాబ్దం చివరి నుండి ఇరవై శతాబ్దం మధ్యకాలం వరకు భారత రూపాయి కేవలం భారతదేశంలో మాత్రమే కాక గల్ఫ్ ప్రాంతాల్లో కూడా అధికారిక కరెన్సీగా ఉపయోగ ఉపయోగించడం జరిగింది. కువైట్, బహ్రెయిన్, ఖతర్, ఒమన్ మరియు తర్వాత ఏర్పడినటువంటి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ప్రాంతాల్లోనూ భారత రూపాయి ప్రధానంగా వాణిజ్యంలో ఉపయోగించడం జరిగింది. ఈ వీడియోలో మనం ఏ విధంగా భారత్ రూపాయి గల్ఫ్ దేశాల్లో ప్రవేశించింది, ఈ కాలంలో వాణిజ్యం, బంగారం మరియు అక్రమ వ్యాపారాల ప్రభావం ఎలా ఉండేది, చివరకు గల్ఫ్ దేశాలు తమ సొంత కరెన్సీని ప్రవేశపెట్టిన విధానం ఏమిటి మరియు ఈ పరిణామం భారత ఆర్థిక వ్యవస్థపై చూపినటువంటి ప్రభావం ఎలా ఉంది అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. బ్రిటిష్ పాలనలో భారతదేశం బ్రిటిష్ సామ్రాజ్యంలో అత్యంత కీలకమైనటువంటి ఆర్థిక కేంద్రంగా ఉండేది. హిందూ సముద్ర ప్రాంతంలో వాణిజ్య కార్యకలాపాలకు భారత రూపాయి వెన్నెముక మారింది. బ్రిటిష్ ప్రభుత్వ మద్దతు మరియు వ్యాపారుల విశ్వాసం వల్ల గల్ఫ్ ప్రాంతంలో వ్యాపారం, జీ జీతాల చెల్లింపులు, పొదుపులు అన్నీ కూడా భారత రూపాయిలో జరుగుతూ వచ్చేవి. బ్రిటిష్ ఆర్థిక మినిస్ట్రీలు చాలా ఎక్కువగా ఇక్కడ పనిచేశాయనే విషయం చెప్పవచ్చు. అంతే మాత్రం కాకుండా ఇక ప్రత్యేకమైనటువంటి విధానం ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి బ్రిటిష్ పాలనలో బ్రిటిష్ ప్రభుత్వం సామ్రాజ్యంలో అత్యంత కీలకమైనటువంటి ఆర్థిక కేంద్రంగా నిలిచినటువంటి భారత్ ఇది కేవలం రాజకీయంగా కా మాత్రమే కాకుండా ఆర్థికంగా కూడా బ్రిటిష్ సామ్రాజ్యానికి ముఖ్యమైనటువంటి భాగంగా మారింది. హిందూ మహాసముద్ర ప్రాంతంలో వాణిజ్య కార్యకలాపాలు విస్తరించడంలో భారత రూపాయి ప్రధాన వెన్నెముక మారింది. భారత రూపాయిని వ్యాపారులు నమ్మకంగా స్వీకరిస్తూ ఉండేవారు, ఎందుకంటే బ్రిటిష్ ప్రభుత్వం దానిని మద్దతు ఇచ్చింది. ఈ మద్దతు వల్ల రూపాయి విలువ స్థిరంగా ఉండేది, అంతర్జాతీయ వ్యాపారులకు అనుకూలంగా కూడా మారింది. అప్పుడు గల్ఫ్ ప్రాంతాలు భారతదేశానికి ఆర్థికంగా కీలకంగా మారుతూ వచ్చాయి. కువైట్, బహ్రెయిన్, ఖతార్, ఒమన్ వంటి దేశాల్లో భారత రూపాయి వాణిజ్యంలో ప్రధానంగా ఉపయోగపడుతూ వచ్చింది. వ్యాపారం, జీతాల చెల్లింపులు, పొదుపులు ఇవన్నీ కూడా భారత రూపాయిలోనే జరిగేవి. వాణిజ్యాలు భారత రూపాయిని ఉపయోగించడం వల్ల వారి లావాదేవీలు సులభంగా అయ్యేవి. అంతే మాత్రం కాకుండా ప్రారంభ దశల్లో వెండి మద్దతు ఉన్న రూపాయి వ్యాపారంలో నమ్మకానికి పెంచింది. తూర్పు ఆఫ్రికా నుండి ఆగ్నేయ ఆసియా వరకు విస్తరించినటువంటి వాణిజ్య మార్గాల్లో భారత రూపాయి ప్రధాన కరెన్సీగా నిలిచింది. భారత రూపాయి స్థిరమైనటువంటి నమ్మదగినటువంటి కరెన్సీగా పేరు పొందినప్పటికీ గల్ఫ్ ప్రాంతాల చిన్న ఆర్థిక వ్యవస్థలకు ఇది ఎంతో ఉపయోగపడుతూ వచ్చిందని చెప్పవచ్చు. ప్రతి వ్యాపారి, ప్రతి ప్రభుత్వ కార్యాచరణ భారత రూపాయిని ఆధారంగా చేసుకొని ముందుకు సాగేవి. స్థానిక ప్రజలు కూడా రోజువారీ అవసరాల కోసం రూపాయిని వాడేవారు. ముఖ్యంగా కూరగాయల మార్కెట్లలో, దుకాణాల్లో, జీతాల చెల్లింపుల్లో వీటిని ఉపయోగించేవారు.
అప్పుడు భారత రూపాయి కేవలం కరెన్సీ మాత్రమే కాకుండా ఈ ప్రాంతాల్లో ఆర్థిక వ్యవస్థలో ఒక నమ్మకమైనటువంటి ధనంగా, ఒక ఆర్థిక మాంద్యానికి దారి తీయకుండా ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి విలువగా చెప్పవచ్చు. ఈ పరిణామం భారతదేశానికి మాత్రమే కాక గల్ఫ్ ప్రాంతాల వాణిజ్య అభివృద్ధికి కూడా దోహదపడింది. ఈ విధంగా బ్రిటిష్ పాలనలో భారత రూపాయి గల్ఫ్ దేశాల్లో విస్తరించి ఆర్థిక వ్యవస్థలో ప్రధాన పాత్ర పోషిస్తూ వచ్చేది. అంతే మాత్రం కాకుండా బ్రిటిష్ పాలనలో గల్ఫ్ ప్రాంతాలు ప్రధానంగా రక్షిత ప్రాంతాలుగా ఉండేవి. ఇక్కడ వ్యాపారం మరియు వాణిజ్యం కోసం నాణ్యమైనటువంటి కరెన్సీ అవసరం ఉండేది. ఈ నేపథ్యంలో భారత రూపాయి అక్కడ అధికారిక కరెన్సీగా ప్రవేశపెట్టబడింది. అందులో ప్రధాన కారణం భారతదేశం ఆర్థికంగా స్థిరంగా ఉండడం. బ్రిటిష్ పాలనలోనూ దానికి విశ్వాసం ఉండడం ఒక ప్రత్యేకమైనటువంటి విషయం. ఆ సమయంలో గల్ఫ్ దేశాలలో కేవలం వాణిజ్య కార్యకలాపాలు కోసం కాదు, ప్రభుత్వ లావాదేవీల కోసం కూడా రూపాయిని ఉపయోగించేవారు. జీతాలు చెల్లింపులు, ప్రభుత్వ పన్నులు మరియు ఖర్చుల కోసం కూడా వీటిని ఉపయోగిస్తూ వచ్చేవారు. స్థానిక ప్రజలు కూడా రోజువారీ అవసరాల కోసం వీటిని ఎంతగానో ఉపయోగించేవారు. ఈ స్థిరమైనటువంటి మరియు నమ్మదగినటువంటి కరెన్సీ వల్ల గల్ఫ్ ప్రాంతాలు చిన్న ఆర్థిక వ్యవస్థలను కూడా రూపాయి ఒక అనుకూలమైనటువంటి మాంద్యంగా మాధ్యమంగా ఉంటుందని ఉపయోగపడుతూ వచ్చింది. ప్రతి వ్యాపారి ప్రతి లావాదేవీని కూడా ఎంతో అద్భుతంగా నిర్ణయిస్తూ వచ్చేవారు. పంతొమ్మిది వందల యాభైలలో భారత రూపాయి పరిస్థితి మారడం ప్రారంభమైంది. అంతర్జాతీయంగా రూపాయిపై ఒత్తిడి పెరిగింది. ఈ సమయంలో భారత ప్రభుత్వం దేశంలో బంగారం దిగుమతులపై కఠినమైనటువంటి నియంత్రణలు విధించింది. అందువల్ల భారతదేశంలో బంగారం ధరలు భారీగా పెరిగిపోయాయి. కానీ గల్ఫ్ దేశాల్లో బంగారం తక్కువ ధరలో సులభంగా లభించేది. ఈ ధరల తేడా స్మగ్లర్లకు లాభదాయకమైనటువంటి అవకాశంగా మారింది. స్మగ్లర్లు భారతీయ రూపాయలను గల్ఫ్ దేశాలకు తీసుకెళ్లి అక్కడ బంగారంగా మార్చేవారు. తరువాత ఆ బంగారాన్ని భారతదేశానికి అక్రమ మార్గంలో తరలించి భారీ లాభాలను అమ్మేసేవారు. ఈ అక్రమ బంగారం రవాణా వల్ల భారతదేశానికి చెందిన విలువైనటువంటి విదేశీ మారక నిల్వలు వేగంగా తగ్గిపోతూ వచ్చాయి. దేశ ఆర్థిక వ్యవస్థకు తీవ్రమైనటువంటి ముప్పు ఏర్పడింది. భారత ప్రభుత్వం ఈ సమస్యను నియంత్రించడానికి ప్రయత్నం చేసింది. కానీ అక్రమ మార్గాల సంఖ్య పెరుగుతూనే వచ్చింది. అప్పుడు గల్ఫ్ దేశాల్లో కూడా వ్యాపారులు మరియు స్థానికులు ఈ పరిస్థితిని గమనించారు. బంగారం కోసం రూపాయిని మార్చడం వల్ల ఆ ప్రాంతాలలో రూపాయిపై నమ్మకం కొన్ని సందర్భాల్లో తగ్గుతూ వచ్చింది. కాబట్టి పంతొమ్మిది వందల యాభైల మధ్యలో భారత్ రూపాయి అంతర్జాతీయంగా ఒత్తిడులు మరియు బంగారం వ్యాపారం మరియు అక్రమ లావాదేవీల ప్రభావం వల్ల గల్ఫ్ ప్రాంతాల ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపుతూ వచ్చింది. ఈ సమస్యల తర్వాత దశలో భారతదేశ ప్రభుత్వం ఎన్నో విధాలుగా స్పందించింది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో భారత ప్రభుత్వం ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకుంది. గల్ఫ్ దేశాల్లో అక్రమ బంగారం రవాణా, విదేశీ మారక నిల్వలు తగ్గుదల వంటి సమస్యలను ఎదుర్కొనడానికి గల్ఫ్ రూపాయి అనే ఒక ప్రత్యేకమైనటువంటి కరెన్సీని ప్రవేశపెట్టింది.
గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే గల్ఫ్ రూపాయి చూడటానికి భారత రూపాయిలా ఉండేది, కానీ వేరే రంగు, ప్రత్యేకమైనటువంటి గుర్తింపుతో రూపొందించబడింది. తద్వారా వ్యాపారులు మరియు ప్రజలు దానికి భారత రూపాయల నుండి తేడా గుర్తించగలిగారు. ఈ గల్ఫ్ రూపాయి కేవలం గల్ఫ్ దేశాల్లో మాత్రమే చెల్లుబాటు అయ్యేది. భారతదేశంలో దీని వినియోగం నిరాదరించబడింది. తద్వారా అక్రమ బంగారం రవాణాకు కొంతవరకు నియంత్రించగలిగారు. కానీ భారత ప్రభుత్వం ఈ కొత్త కరెన్సీని ప్రవేశపెట్టు రెండు ప్రధాన లక్ష్యాలను చేరుకోవాలని భావించింది. గల్ఫ్ దేశాల వ్యాపారం, జీతాలు, పొదుపుల కోసం రూపాయిని ఉపయోగించడం జరిగింది. అంతే మాత్రం కాకుండా విదేశీ మారక నిల్వలను రక్షించడం మరియు అక్రమ లావాదేవీలను తగ్గించడానికి దీన్ని ఉపయోగించింది. ఈ గల్ఫ్ రూపాయి ఆ ప్రాంతాల వాణిజ్యం, ప్రభుత్వ మరియు వ్యక్తిగత లావాదేవీలలో ప్రధాన పాత్ర పోషిస్తూ వచ్చేది. ప్రతి వ్యాపారి, ప్రతి ప్రభుత్వం, ప్రతి స్థానిక వ్యక్తి దీనిని స్వీకరించేవారుగా చెప్పవచ్చు. ప్ర ప్రారంభ దశలో గల్ఫ్ రూపాయి స్థిరమైనటువంటి నమ్మదగినటువంటి కరెన్సీగా పేరు పొందింది. కానీ ఈ విధంగా భారత ప్రభుత్వం ద్వారా ఒక ప్రత్యేకమైనటువంటి కరెన్సీగా ప్రవేశపెట్టి ఆర్థిక పరిస్థితులను నియంత్రించడం సాధ్యమైంది. పంతొమ్మిది వందల అరవై ఆరులో భారతదేశం తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంది. భారత రూపాయి విలువ కేవలం యాభై ఏడు శాతం మాత్రమే పడిపోయింది. కానీ ఈ సమయంలో గల్ఫ్ రూపాయి భారత రూపాయికి అనుసంధానమై ఉండడంతో దాని విలువ కూడా ఒక్కసారిగా పడిపోయింది. ఈ విలువ తగ్గుదల వల్ల గల్ఫ్ దేశాల ఆర్థిక వ్యవస్థపై కూడా తీవ్ర ప్రభావం పడింది. దిగుమతుల ఖర్చు పెరిగింది, ప్రజల పొదుపుల విలువ తగ్గింది, రూపాయిపై నమ్మకం కొంత తగ్గింది. గల్ఫ్ దేశాల లోకల్ మార్కెట్లలో జీతాల చెల్లింపులు మరియు వ్యాపార లావాదేవీలు కూడా ఈ ప్రభావాన్ని ఎదుర్కొన్నాయని చెప్పవచ్చు. అదే సమయంలో గల్ఫ్ దేశాలు తమ సొంత కరెన్సీని ప్రవేశపెట్టే అవసరం ఇంకా బలంగా వినిపించింది. భారత ఆర్థిక వ్యవస్థలో ఈ సంక్షోభం విదేశీ మారక నిల్వలు మీద కూడా ప్రభావం చూపించిందని చెప్పవచ్చు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ప్రవేశపెట్టిన గల్ఫ్ రూపాయి కొంతవరకు అక్రమ బంగార రవాణాను నియంత్రించినప్పటికీ ఈ సంక్షోభం తర్వాత రూపాయి మీద నమ్మకం తగ్గిపోయింది. ఈ ఆర్థిక పరిస్థితి గల్ఫ్ దేశాలను తమ స్వ స్వతంత్ర కరెన్సీ విధానాలకు ప్రవేశపెట్టడానికి ప్రేరేపించింది అని చెప్పవచ్చు. పంతొమ్మిది వందల అరవైల చివరిలో కువైట్, బహ్రెయిన్, ఖతరు, దుబాయ్ మరియు ఒమన్ లాంటి దేశాలు తమ సొంత కరెన్సీలను ప్రవేశపెట్టడానికి ముందుకు వచ్చాయి. పంతొమ్మిది వందల అరవై ఆరు ఆర్థిక సంక్షోభం తర్వాత భారత రూపాయి చరిత్రలో ఒక కీలకమైనటువంటి మలుపు తెచ్చింది. అంతర్జాతీయ ఆర్థిక ఒత్తిడి, దేశీయ సమస్యలు మరియు అక్రమ బంగార రవాణా ఒకే సమయంలో కలిసే సందర్భంలో ఒక కరెన్సీ స్థిరంగా ఉండడానికి సవాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎంతగానో ఉంటుంది. పంతొమ్మిది వందల అరవైలలో గల్ఫ్ దేశాలు తమ ఆర్థిక స్వావలంబనను పెంచడానికి కీలకమైనటువంటి దశలోకి అడుగుపెట్టాయని చెప్పవచ్చు. ఒకప్పుడు ప్రధాన కరెన్సీగా ఉపయోగించినటువంటి భారత రూపాయి విలువలో పడిపోయి మరియు ఆర్థిక సంక్షోభంగా మారుతూ వచ్చింది. ఈ దేశాలు తమ స్వతంత్ర కరెన్సీని ప్రవేశపెట్టడం ప్రారంభించడం జరిగింది.
పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కువైట్ తన స్వతంత్ర కరెన్సీ కువైట్ దినార్ను ప్రవేశపెట్టింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో బహ్రెయిన్ కూడా ఖచ్చితమైనటువంటి రూపంలో తన బహ్రెయిన్ దినార్ను ప్రవేశపెట్టింది. ఇక పంతొమ్మిది వందల అరవై ఆరులో ఖతరు మరియు దుబాయ్లు ఉమ్మడి ఖతర్ దుబాయ్ రియాల్ను ప్రవేశపెట్టాయి. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో ఒమన్ గల్ఫ్ రూపాయిని పూర్తిగా తొలగించి అధికారిక కరెన్సీగా ఒమానీ రియాల్ను ప్రవేశపెట్టింది ఒమన్ దేశం. ఈ విధంగా గల్ఫ్ దేశాలు భారత రూపాయిని వదిలి తమ స్వత స్వతంత్ర కరెన్సీని విధానాలను ఏర్పాటు చేయడం ప్రారంభించాయి. ఇది కేవలం ఆర్థిక నిర్ణయం మాత్రమే కాకుండా రాజకీయ మరియు వాణిజ్య స్వావలంబనను సూచించే పెద్ద సంకేతంగా చెప్పవచ్చు. భారత రూపాయి గల్ఫ్ దేశాల్లో ప్రధాన కరెన్సీగా ఉన్నప్పటికీ కాలక్రమేణా ఇది చాలా తక్కువగా వినియోగించబడుతూ వచ్చింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని జియో పాలిటిక్స్ వీడియో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.